JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV ప్రేక్షకులకు స్వాగతం. చైతన్యపురిలో ఘనంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకుని చైతన్యపురిలోని శివాజీ విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు. చిరు వ్యాపారి చిరిపిరెడ్డి రమేష్ ఆధ్వర్యంలో నేతాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సమాజ సేవలో భాగంగా నిరంతరం శ్రమించే జీహెచ్ఎంసీ స్వీపర్లకు లడ్డూలు, మజ్జిగ పంపిణీ చేశారు.
మున్సిపల్ కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు పి నర్సిరెడ్డి, ఇందిరానగర్ కాలనీలోని ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు రోహిణి, టీచర్ సైదులకు విద్యార్థులకు సంబంధించిన లైబ్రరీ మెటీరియల్ అందజేశారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ ఎస్ఐ డైరెక్టర్ డాక్టర్ భాగ్య కిరణ్ పాల్గొన్నారు. వారితో పాటు మున్సిపల్ కాలనీ ప్రెసిడెంట్ కొల్లూరు శ్రీహరి, విశ్వధార ఫౌండేషన్ ప్రెసిడెంట్ చిత్రం పురుషోత్తం, యువజన సంఘం ప్రెసిడెంట్ రాగోజీ సాయి కుమార్ మరియు స్థానిక కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సుభాష్ చంద్రబోస్ జన్మదిన సందర్భంగా మన స్కూల్కి రమేష్ రెడ్డి గారు వచ్చి ఈ సుభాష్ చంద్రబోస్ జన్మదిన సందర్భంగా మన స్కూల్కి కావాల్సినటువంటి లైబ్రరీ బుక్స్ అన్ని కూడా పర్చేజ్ చేసి మనకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా రమేష్ రెడ్డి గారికి మా స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు ఏ రోహిణి అండి. నేను ఎంపీపీఎస్ ఇంద్రానగర్ స్కూల్ నుండి. ఇక్కడ ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదిన కార్యక్రమం సందర్భంగా ఇక్కడ రమేష్ రెడ్డి గారు తన సొంత ఖర్చులతో మా పాఠశాల విద్యార్థుల కోసం కొన్ని లైబ్రరీ బుక్స్ అందజేయడం జరిగింది. ఇలాగే ఇంకా ముందు ముందు కూడా దాతలు మా పాఠశాలలకు, ఈ గవర్నమెంట్ స్కూళ్ళకు సహకరించి పిల్లల అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు.
నా పేరు డాక్టర్ భాగ్యకిరణ్, భాగ్య ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ను. దాదాపుగా అంటే రమేష్ మా శిష్యుడు. అయితే ఎన్నో సేవా కార్యక్రమాలు, అంటే పేదలకు ఉచితంగా భోజనం పెట్టడం దగ్గర నుంచి, తర్వాత సేవా కార్యక్రమాలు, వైద్యం, తర్వాత వాళ్ళకు ఉచితంగా బట్టల పంపిణీ, పుస్తక పిల్లలకు, పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, ఇలాంటివి దాదాపు 15 సంవత్సరాలుగా పేద విద్యార్థులకు, తర్వాత అదేవిధంగా ఉపాధి లేని వారికి ఉపాధి కల్పిస్తూ ఆయన వంతుగా అంటే దేశానికి చేయాల్సినటువంటి సేవ ఏదైతే చేస్తూ నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రమేష్ ఆ రోజు మా దగ్గర కోచింగ్ వచ్చినప్పుడు ఉద్యోగం రాకపోయినప్పటికీ కూడా ఈరోజు సమాజంలో ఒక మంచి పేరు వెలుగొందుతూ సమాజ సేవలో పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా సంతోషపడుతాం. మా సేవలు ఎప్పుడు కూడా రమేష్ ఉంటే ఇలాంటి సేవా కార్యక్రమం ముందు ముందు భవిష్యత్తు చేయాలి. ఎందుకంటే ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినం పురస్కరించుకొని గొప్ప కార్యక్రమాన్ని రమేష్ చేయడం జరిగింది. కాబట్టి మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమం, సేవా కార్యక్రమం చేసి సమాజానికి ఎంతో సేవ చేసి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Ramesh చైతన్యపురి డివిజన్లో ఒక చిరు వ్యాపారిని, రోడ్డు మీద ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకొని గత 15 సంవత్సరాలుగా నడిపించుకుంటున్నాను. అయితే దేశానికి సంబంధించిన నా వంతుగా ఒక చిన్న ప్రోగ్రామ్, నా వంతుగా ఒక ప్రోగ్రామ్ 10 పైసలు ఖర్చు కట్ట సంవత్సరానికి ఒక ప్రోగ్రామ్ అనేది చేస్తూ ఉంటాను. అయితే ఈ రోజు నేతాజీ సుభాష్ చంద్ర మన ఆ మహావీరుడి కోసం విగ్రహం కట్టడానికి సిద్ధంగా ఉండా. అలాంటి లేవంటే ఎవరైనా నాయకులు ఇంతవరకు వాళ్ళ స్వార్థం వాళ్ళ కుటుంబాల పేర్లు పెట్టుకొని వాళ్ళ స్వార్థమే ఉపయోగించుకుంటున్నారు. ఎంతో మంది దేశం కోసం పోరాడిన మహావీరులు ఉన్నారు. అలాంటి వీరుల చరిత్ర అనేది కనుమరుగుతుంది. ఈ బుక్స్ అనేవి కూడా బుక్స్
ఇవాళ ఈ రోజు ఏం చేయబోతున్నారు మీరు?
ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చైతన్యపురి మున్సిపల్ కాలనీలో బుక్స్ డొనేట్ చేయడం జరుగుతుంది పిల్లలకి, లైబ్రరీ టైపు. అదేవిధంగా ఈ ఇందిరానగర్లో గవర్నమెంట్ స్కూల్ మండల ప్రాథమిక పాఠశాలలో కూడా బుక్స్ అనేవి అరేంజ్ చేయడం జరుగుతుంది, లైబ్రరీ టైపు. అంతేవిధంగా మున్సిపల్ వాళ్ళకి ఈ యొక్క sweets, milk, butter milk, water bottles ఈ అందించడం జరిగింది. మా గురువు గారు అయినటువంటి భాగ్యకిరణ్ సార్ ఆశీర్వాదంతో ఈరోజు 15 సంవత్సరాల నుంచి కూడా నా వంతుగా గురువు యొక్క ఆశీర్వాదం ఉన్నంత వరకు శిష్యుడు ఓడిపోయినట్టు ఇంతవరకు చరిత్రలో లేదు, హిస్టరీలో లేదు. అలాంటి గురువు నాకు దక్కడం కూడా నేను ఎంతో తల్లిదండ్రుల తర్వాత నాకు దక్కిన ఒక గౌరవంగా నేను భావిస్తున్నా. ఎలాంటి తప్పు కూడా చేయను. అలాంటి తప్పు చేసినప్పుడు నా ఆస్తి కూడా నా దేశానికి చెందుతుంది. ఎస్ఐకి ప్రిపేర్ అయ్యాను, జాబ్ రాలేదు. ఇంకా స్వయం ఉపాధి కోసం 15 సంవత్సరాలుగా ఒక రోడ్డు మీద ఐసిఐసిఐ బ్యాంక్ టిఫిన్ సెంటర్ పెట్టుకొని నడిపించుకుంటున్నా సార్. నా వంతుగా నా దేశానికి నేనేం చేశాను, పుట్టిన ఊరికి, పుట్టిన ఊరికి, నేను పెరిగిన ఊరికి, జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, చదువు చెప్పిన గురువుకి రుణం అనేది తీర్చుకోవాలి. అలాంటి రుణం తీర్చుకుంటే మనం అగ్రస్థానంలో ఉంటాం. వాళ్ళు గౌరవించాలి ఫస్ట్ మనం. దాని వంతుగా నా వంతు కృషి చేస్తున్నా గురువు యొక్క ఆశీర్వాదంతో.